Hi hello friends, chintu2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే మేము కాలేజీకి అయితే వెళ్తున్నామండి, ఇంటర్మీడియట్ కాలేజీకి. అక్కడ మేము స్టడీ సర్టిఫికేట్లు అయితే తీసుకోలేదు, వాటిని తీసుకోవడానికి అయితే ఈరోజు అయితే వెళ్తున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే బయలుదేరిపోయాం. ఇప్పుడైతే మేము గూడూరు బస్ అయితే ఎక్కేసామండి. ఇక్కడ నేను మా సిస్టర్ ఇద్దరం అయితే బయలుదేరుతున్నాము. అలాగే ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కంటిన్యూగా వ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడైతే మేము నెల్లూరు నుంచి అయితే ఇప్పుడు బయలుదేరాము. ఇప్పుడు మాకు 1 అవర్ అలా జర్నీ అయితే ఉంటుంది. ఇక్కడైతే మాకు కొంచెం క్లైమేట్ అలా అలా ఉంది, వర్షం ఏం కూడా లేదు కాబట్టి ఈ విధంగా మేమైతే బయలుదేరేసాము. మేము ఇప్పుడు స్టడీ తీసుకొని కాలేజీ నుంచి మళ్ళీ వెంటనే రిటర్న్ అయితే అయిపోదాం అనుకుంటున్నాము. ఈ లోపల అక్కడ టైం కానీ అయితే లంచ్ కూడా అక్కడే చేసేసి మేమైతే రిటర్న్ అవుదాం అని అనుకుంటున్నాము. ఇప్పుడైతే 10:30 అట్లా అవుతూ ఉంది టైము. ఫైనల్గా అయితే మేము గూడూరుకి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇదే కాలేజీ. కాలేజీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కొంచెం లోపలికి నడవాలి. ఇక్కడికి వచ్చి మేము స్టడీ అంతా ముందుగానే ఇన్ఫామ్ చేసేసాము. స్టడీ అంతా రెడీ చేసి పెట్టేశారు, వెళ్ళి తీసుకొని వచ్చేసేదాను. ఇక్కడ చాలా చాలా కామెడీలు జరిగాయి కాలేజీలో, చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. వీటిని మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి వీడియో తీశాను. ఇప్పుడైతే కాలేజీ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి చాలా బాగుంది. చుట్టుపక్కల ఇల్లులు, అలాగే క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది. అది కూడా టౌన్లోనే కాబట్టి కొంచెం ఇల్లుల మధ్యన చాలా బాగుంది. అసలు వీడియో కూడా చాలా అందంగా వచ్చింది. ఫైనల్గా అయితే నేను కాలేజీలో అయితే కూర్చొని ఉన్నాను. ఇక్కడ ఎలాగో లంచ్ టైం అయిపోయింది కాబట్టి ఇక్కడైతే మేము హోటల్కి లంచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా సిస్టరు నూడిల్స్ అయితే తీసుకునేది. ఇక్కడ ఇద్దరం తినేసాము. నెక్స్ట్ ఇంకా మేము రిటర్న్ అయితే బయలుదేరేసాం. బస్ కూడా ఎక్కేసాం, నెల్లూరు బస్సు. ఇక్కడ వచ్చేసి మేము ఇంటికి వచ్చిన వెంటనే ఇక్కడ మను తల్లికి కుక్క అయితే గీరింది. మా ఇంట్లో ఉన్నాయి కదా కాఫీ అలాగే పప్పి, వాళ్ళిద్దరితో ఆడుకుంటూ ఉంటుంది. వాళ్ళేమో గోర్లతో రక్కుతా ఉన్నారు. అందుకని చెప్పేసి పెద్ద గాయమేమీ లేదు, ఊరికే అట్లా రెక్కారు కాబట్టి ఇంజక్షన్ అయితే చేయించుకున్నాము. చేయించుకుంటే ఒక 4 డోసులు అలా వేయించుకుంటే సరిపోద్దన్నారు. మళ్ళీ మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇది ఫ్రెండ్స్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్.